మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, Kibhoలో ఉన్న వాళ్ళకి ముందు మాట్లాడదాం. మీకు నచ్చితేనే Q Life తీసుకోండి, నచ్చకపోతే మెర్జ్ చేసుకున్న మీరు మీ ఈవెన్ కొన్ని ఉంటే మెర్జ్ చేసుకోండి. లేదు అప్పటికి కూడా నాకు నచ్చలేదు నేను అది ఇవ్వను అంటే నేను పర్సనల్ ఆప్షన్ ఇస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. ఆ పర్సనల్ ఆప్షన్ ఏంటంటే, మీరు ఈ 30 రూపాయలతో Q Life తీసుకుంటున్నారు, 60 రూపాయలు నేను మళ్ళీ 30 రూపాయలు మీకు ఇచ్చేస్తాను కాబట్టి ఇంకా 30 రూపాయలు. ఆ 30 రూపాయలు కూడా మనకి ఈ రెఫర్లు ఇచ్చిన వాళ్ళందరికీ ఆ కమిషన్ అవ్వకపోతే దీని విషయం మీ వరకు తీసుకొచ్చి చెప్పేవాడు ఉండడు. అందుకోసం అది కూడా తీసుకుంటున్నాను. అలాగే కొద్దిపాటి మెయింటెనెన్స్ సర్వర్లకి వాటికి, అది not refundable, ముందు చెప్తాను. అయితే నాకు అలాగొద్దు, నేను ఇవ్వను, నాకు అనవసరం, మెజ్జ కూడా చేసుకోను, మరి అయ్యోడు ఇస్తాడు అని అనుకుంటే మిమ్మల్ని నేరుగా కేవైసీ చేసుకొని ఒక రకంగాను, కేవైసీ చేయకపోతే ఇంకో రకంగాను మీరు డైరెక్ట్గా క్యూ లైఫ్లో పంపించుకొని ఆ కాయిన్స్ అమ్ముకునే అవకాశం ఇస్తున్నాను లాస్ట్లో. అయితే ఇలా తీసుకున్న వాళ్ళలోకి వాళ్ళు ఆ చివరిలో ఇది తీసుకున్నప్పుడు మీకు క్యూసీసీ కాయిన్ రాదు, అంటే ఆ కాయిన్స్ రావు. ఎందుకంటే క్యూసీసీ కాయిన్ రావాలంటే మళ్ళీ మెయిల్ పెట్టి ఎక్స్చేంజ్కి వెళ్ళడం అంతవరకు ఉంది. అది చేయలేని వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ అమ్మేసుకోవచ్చు, మీ డబ్బులు మీరు తీసుకోవచ్చు. అంటే ఆ కాయిన్స్ రావు, డైరెక్ట్గా పెట్టి తీసుకోవచ్చు. ఎందుకంటే మన డీ కాయిన్స్ రావాలంటే ఇప్పుడు మనం చెప్పిన సిస్టంలో వెళ్ళడం వల్ల కమ్యూనిటీ పెరుగుతుంది. అలా రాను అనుకున్నప్పుడు పర్లేదు, మీరు డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చుకోవచ్చు. ప్రతి ఒక్కరికి అందరికి కూడాను మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్కి అవి మీ క్యాష్ అయ్యేలా చేయడం నా తరపు లక్ష్యం. ఎక్కడా నిరాశపడాల్సిన పని లేదు, అందరికి కూడా యాక్సెస్ ఇస్తాను. Thank you. అలాగే క్యూ లైఫ్లో కానీ, డాడీ రోబోట్లో కానీ, ఐఎస్డిటీలోను మీరు కరెన్సీ ఎక్స్చేంజ్లో కానీ ఏదైనా మీకు ఇష్టపడితేనే చేయండి. పలానా వాళ్ళు చెప్పారు, ఆయన ప్రోత్సహించాడు కాబట్టి నేను చేసినాను మాత్రం ఎప్పుడు అనకండి. ఇప్పుడు అలా మీరు జాయిన్ అవ్వకండి కూడా. సబ్జెక్ట్ మీరు తెలుసుకొని జాయిన్ అవ్వండి. ఇంకా వీలైతే అది చెప్పింది నిజమా అబద్ధమని నన్ను అడగొచ్చు, లేకపోతే మీ ఎవరైనా సీనియర్ ఉంటే వాళ్ళు అడగొచ్చు. అడిగే తెలుసుకొని మీరు ఎవరైనా జాయిన్ అవ్వమని చెప్పండి. నచ్చకపోతే వద్దు. నేను ఇక్కడ డబ్బులతో వ్యాపారం చేయట్లేదు.
ISDT క్యూలైఫ్లో కూడా ISDT ఇస్తున్నాను, డాడీ రోబోట్లో కూడా ISDT ఇస్తున్నాను, ఇప్పుడు ISDT మాల్దీవులు కూడా ISDT ఇస్తున్నాను. అది వరల్డ్ కరెన్సీ, ప్రపంచ కరెన్సీ. అన్నీ నా దేశం ఉండాలని పట్టుబడుతున్నట్టు టైంలో మరి నా దేశాన్ని కూడా అనుకుని మనం చేద్దాం. బలవంతాన్ని చేయొద్దు, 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 చేయొద్దు. మీకు అన్నీ తెలుసుకొని చేయండి. ఇక దీని తర్వాత కేవెలెట్ రిజిస్ట్రేషన్, ఒక్క పైసా ఖర్చు లేదు, ఫ్రీగా మైనింగ్ వస్తుంది, చేసుకోండి. DQ exchange ఒక్క పైసా ఖర్చు లేదు, ఫ్రీగా వస్తుంది, చేసుకోండి. దీనికి ఎవ్వరికో రూపాయి అవసరం, మెయిన్ ఉంటే అయిపోద్ది. కాబట్టి అందులో మీరు ఎవరికైనా రిఫర్ అవ్వచ్చు, ఎవరినైనా చేయొచ్చు. దాంట్లో కూడా 25 రోజులు ఇక్కడ మైనింగ్ ఉన్నది. ఎక్స్చేంజ్కి వెళ్ళినప్పుడు 25 రోజులు నిరంతరం కమిషన్ వస్తూనే ఉంటుంది అందరితో పాటుగా. కాబట్టి మీకు నచ్చితేనే చేసుకోండి, నచ్చిన తర్వాతే చేసుకోండి, లేకపోతే చేయొద్దు. బలవంతం చేశారండి, నాకు ఈ విషయాలన్నీ తెలియవండి, అలాంటివి చెప్పొద్దు. క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను, ఈ క్యూ లైఫ్ కాదు Kibhoలో ఈ 1200 రూపాయలు కడితేనే నీ కాయిన్స్ అమ్ముకోవచ్చు ఇలాంటి ఎవరైనా చెప్పారంటే నమ్మొద్దు, పోమని చెప్పండి. అది నువ్వు నాకు చెప్పక వెళ్ళిపోరని చెప్పండి. ఎందుకంటే మనం కాయిన్ రేట్ పెరగడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం తప్ప ఇక్కడ మనం ఏ వ్యాపారం చేయట్లేదు. ఓకేనా?